లంబోదరాయ నమః. ఓం శ్రీ విష్ణవే నమః. జై శ్రీరామ్. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం సప్తమరుత్తుల వృత్తాంతం తెలుసుకుంటున్నాం. శ్రీమద్ రామాయణము బాలకాండము నలభై ఆరవ సర్గము. విశ్వామిత్రుడు చెప్తున్నాడు, ఓ రామ, క్షీరసాగర మదన సమయమైపోయిన తర్వాత దేవాసుర యుద్ధమునందు తన పుత్రులు అందరూ చనిపోగా దైత్యమాత దితి ఎంతో దుఃఖితయై మరీచి మహర్షి కుమారుడు తన భర్త అయిన కశ్యప మహర్షి దగ్గరికి వచ్చి ఇట్లా మొరపెట్టుకున్నది. ఓ మహాత్మా, బలశాలురైన నీ కుమారులు దేవతలు నా పుత్రులు దైత్యులను వధించారు. పుత్రశోకముచే నేను విలవిలలాడుతున్నాను. కాబట్టి నేను గొప్ప తపస్సు చేసి ఇంద్రుని చంపగల బలిష్ఠుడైన కుమారుణ్ణి పొందాలనుకుంటున్నాను. అందువలన నేను తీవ్రంగా తపం చేయడానికి ఆజ్ఞనివ్వండి. ఇంద్రుణ్ణి సంహరించి ముల్లోకాలను నియంత్రింపగల పుత్రుణ్ణి నాకు ప్రసాదించండి. పుత్ర దుఃఖంతో పరితపిస్తున్న దితి యొక్క మాటలను విని మరీచి పుత్రుడు మహాతేజస్వి అయిన కాశ్యప మహాముని ఆమెతో ఇట్లా అభయవచనాలు పలికాడు. ఓ తపోధనురాల, అలాగే సుమా, నీకు శుభమగుగాక. పుత్రుడు కలుగు వరకు నీ పవిత్రతను కాపాడుకొనుచూ ఉండుము. యుద్ధమున ఇంద్రుణ్ణి చంపగల పుత్రుణ్ణి నీవు పొందగలవు. వెయ్యి సంవత్సరములు పవిత్రతను నీవు కాపాడుకొనగలిగితే ముల్లోకాలను శాసింపగల పుత్రుడు నా వలన నీకు కలుగుతాడు. మహాతేజస్వి అయిన కాశ్యపుడు తన భార్య అయిన దితి వీపును తట్టుచూ ఆమెను ఓదార్చెను. ఆ తర్వాత ఆమె ఉదరమును స్పృశించి నీకు పుత్రలాభము కలుగుగాక అని పలికి ఆ మహర్షి తపస్సు చేయడానికి వెళ్ళాడు. ఓ నరోత్తమ రామ, ఆ కశ్యపుడు అట్లా వెళ్ళిన తర్వాత దితి ఎంతో సంతోషించి కుశప్లవనము అనే పేరుగల క్షేత్రమునకు చేరి తీవ్రముగా తపమాచరించింది. దితి అట్లు తపమునరించుచుండగా దేవేంద్రుడు ఆమెకు వినయ విధేయతలతో సపర్యలు చేయసాగాడు. ఇంద్రుడు ఆమెకు అగ్నిని, కుశలను, సమిధలను, జలములను, కందమూల ఫలములను, ఇంకా కావలసిన వాటన్నింటినీ సమయమును గుర్తించి సమకూరుస్తూ ఉన్నాడు. అతడు మాతృభావముతో దితికి పాదములొత్తుట మొదలైన పరిచర్యలను, శ్రమను తొలగించుటకై చామరములతో వీచుట మొదలైన సేవలను ఎల్లవేళలా ఆచరించుచుండెను. ఓ రఘురామ, వెయ్యి సంవత్సరాల తపఃకాలములో పది సంవత్సరముల కాలము మిగిలి ఉండగా, అనగా తొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సర కాలము గడిచిన తరువాత దేవేంద్రుని సేవలకు దితి ఎంతో సంతుష్టురాలై ఆయనతో ఇట్లన్నది. ఓ దేవేంద్ర, మహాత్ముడైన నీ తండ్రి అయిన కశ్యపుని నేను ప్రార్థింపగా ఆయన వెయ్యి సంవత్సరములు తపఃఫలముగా నీకొక పుత్రుడు కలుగును అని నాకు వరమిచ్చాడు. ఓ పరాక్రమశాలి, నా తపోదీక్షా కాలము ఇంకనూ పది సంవత్సరములు మిగిలి ఉన్నది. అప్పుడు నీవొక తమ్ముడిని చూడగలవు. నీకు భద్రమగుగాక. కుమారా, నిన్ను హతమార్చగల ఒక పుత్రుని నాకు ప్రసాదింపమని కాశ్యపుని కోరి ఉన్నాను. ఆ పుత్రుడు నిన్ను జయించుటకు ఉత్సుకుడైనప్పుడు నేనతనిని శాంతపరుతును. అప్పుడతడు నీ ఎడల వైరభావమును వీడి సోదరభావమును చూపును. అతడు సాధించిన ముల్లోకాధిపత్యమును అతనితో కూడి నీవును అనుభవించగలవు అని దితి ఇంద్రునితో ఈ విధంగా పలుకుచుండగా ఇంతలో మధ్యాహ్న సమయమయ్యింది. అంతటా నిద్రముంచుకుని వచ్చుటచే ఆమె వివశ అయి తూలిపోసాగింది. అప్పుడామె శిరస్సు పాదములకు తాకెను. ఆమె పగటిపూట నిద్రకు లోనగుట, ఆమె కేశములు పాదధూళిని స్పృశించుట అను దోషముల కారణంగా ఇంద్రుడు ఆమె అశుచి అయినట్లు తెలుసుకొని సంతోషముతో దరహాసము చేసి, ఆ తర్వాత ఇంద్రుడు ఆమె గర్భమున ప్రవేశించి ధైర్యము వహించి గర్భస్థ శిశువును ఏడు ముక్కలుగా చేశాడు. ఓ రామ, ఇంద్రుడు నూరంచులు గల తన వజ్రాయుధముతో ఛేదింపగా ఆ శిశువు బిగ్గరగా ఏడ్చింది. ఆ తర్వాత దితి మేల్కొన్నది. అట్లు ఏడుస్తూ గర్భమందున్న శిశువుతో ఇంద్రుడు ఏడువకుము ఏడువకుము అని పలుకుచు మరలా దానిని ఛేదించెను. అంతటా దితి ఇంద్రునితో శిశువును చంపకుము చంపకుము అని పలికింది. ఆ తర్వాత ఇంద్రుడు తల్లి మాటలపై గౌరవమును ఉంచి గర్భమునందుండి బయటపడ్డాడు. వజ్రాయుధమును ధరించి ఉన్న ఇంద్రుడు అంజలి ఘటించి దితితో ఇట్లన్నాడు: ఓ దేవి, పాదముల వైపు శిరస్సును ఉంచి నిద్రించుట వలన నీవు అశుచివైతివి. ఈ అవకాశమును జూచుకొని యుద్ధమున నన్ను చంపనున్న వానిని ఏడు ముక్కలుగా చేచితిని అమ్మా, నన్ను క్షమింపుము. దితి తన గర్భస్థ పిండమును ఏడు ముక్కలైనందులకు తీరని దుఃఖమునకు లోనయ్యింది. అప్పుడు ఆమె దుర్జయుడైన సహస్రాక్షునితో ఇట్లా పలికింది: బలాసురుని హతమార్చిన ఓ దేవేంద్ర, నా అపరాధము వలననే ఈ గర్భస్థ పిండము ఏడు శకలములైనది. యథార్థముగా ఇందు నీ తప్పు ఏమాత్రమూ లేదు. ఖండితమైన గర్భము యొక్క సప్తమూర్తులు ఏడు లోకములకును పాలకులగుదురు. దివ్యస్వరూపులైన నా కుమారులు ఏడుగురు సప్తవిధ వాయువులకు అభిమాన దేవతలై మరుత్తులు అనే పేరుతో విఖ్యాతులై దివ్యలోకములయందు సంచరిస్తారు. వీరిలో ఒకడు బ్రహ్మలోకమునందు, మరి ఒకడు ఇంద్రలోకమునందు, ఇంకొకడు మహాయశస్వి అయి వాయువు అనే పేరుతో ప్రసిద్ధుడై అంతరిక్షమునందు సంచరిస్తారు. ఓ పురంధర, మిగిలిన నలుగురు నీ ఆజ్ఞావర్తులై నాలుగు దిశలయందును సంచరిస్తారు. నీకు శుభమగుగాక. దివ్యస్వరూపులైన నా కుమారులందరినీ ఉద్దేశించి నీవు మారుదహ ఏడువకుము అని పలకడం వల్ల వారు మరుత్తులు అనే పేరుతో వాసికెక్కుతారు. బలాసుర సంహారియు సహస్రాక్షుడు అయిన దేవేంద్రుడు దితి యొక్క ఆర్ద్రవచనములను విని అంజలి ఘటించి ఆమెతో ఇట్లన్నాడు. తల్లి, నీకు భద్రమగుగాక. నీవు చెప్పినదంతయు జరిగి తీరును. నీ మనోరథము ఈడేరును. నీ కుమారులు దివ్యస్వరూపులై సంచరిస్తారు. ఓ రామ, ఇట్లా ఆ తల్లి కొడుకులు ఇరువురును తపోవనమునందు అట్లు నిశ్చయించుకొని కృతార్థులై స్వర్గమునకు వెళ్ళారని వింటిని. ఓ రామ, ఈ ప్రదేశమునందే పూర్వము దేవేంద్రుడు నివసించి తపస్సిద్ధురాలైన దితికి పరిచర్యలు చేశాడు. ఓ నరశ్రేష్ఠ, ఇక్ష్వాకు మహారాజుకు అలంబుస అను పట్టపురాణి యందు ఒక పుత్రుడు కలిగాడు. అతని పేరు విశాలుడు. అతడు పరమధార్మికుడుగా ప్రసిద్ధికెక్కాడు. ఆయన పేరుతోనే ఈ ప్రదేశమున విశాల అనే నగరము నిర్మింపబడి ప్రఖ్యాతికెక్కెను. మిక్కిలి బలశాలి అయిన హేమచంద్రుడు ఈ విశాలుని కుమారుడు. అతని పుత్రుడైన సుచంద్రుడు ఘనత వహించెను. విఖ్యాతుడైన ధూమ్రాశ్వుడు ఈ సుచంద్రుని కుమారుడే. ధూమ్రాశ్వునకు కలిగిన తనయుడు సృంజయుడు. పరాక్రమశాలి సర్వశుభలక్షణ సంపన్నుడు అయిన సహదేవుడు సృంజయుని సుతుడు. సహదేవుని పుత్రుడు కుశాశ్వుడు. అతడు పరమధార్మికుడు. కుశాశ్వుని కుమారుడైన సోమదత్తుడు ప్రతాపశాలియేగాక మహా తేజస్వి. సోమదత్తుని పుత్రుడు కాకుత్సుడు. ఆ కాకుత్సుని కుమారుడు సుమతి. అతడు మహాతేజస్వి, అమరతుల్యుడు, అజేయుడు అయిన సుమతి ఇప్పుడు ఈ నగరమును పాలిస్తున్నాడు. విశాల నగరము పరిపాలించిన రాజులందరూ ఈ వంశమునకు మూల పురుషుడైన ఇక్ష్వాకు మహారాజు యొక్క అనుగ్రహము చేతనే దీర్ఘాయుష్మంతులై వర్ధిల్లారు. వారు అందరూ మహాత్ములు, మిక్కిలి పరాక్రమశాలులు, పరమధార్మికులు. ఓ నరోత్తమ రామ, ఈ రాత్రిని ఇక్కడనే సుఖముగా గడిపి రేపు ఉదయముననే జనక మహారాజును దర్శించడానికి వెళ్దాము. మిగుల పరాక్రమవంతుడు యశస్వి అయిన ఆ సుమతి మహారాజు తన నగరమునకు విశ్వామిత్ర మహర్షి వచ్చినట్లు తెలుసుకుని ఆయనకు స్వాగత మర్యాదలు నెరపుటకై పురోహితులతో బంధువులతో కూడి ఎదురెళ్లాడు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.